ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలిగా షర్మిల గారు బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి ఒక ఎక్స్ట్రీమ్ బౌండరీస్ దాటి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. అండ్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఆ ప్రతి విమర్శకు వాళ్ళేం సమాధానం చెప్పట్లేదు. కొన్ని ఎక్స్ట్రీమ్ అయినప్పుడు వాళ్ళు చేస్తున్న విమర్శ ఏంటి అంటే, సరే తెలుగుదేశం పార్టీ ప్లస్ చంద్రబాబు నాయుడు గారి క్యాంపు నుండి ఏ స్క్రిప్ట్ వస్తే ఆ స్క్రిప్ట్ ఆమె మాట్లాడుతూ ఉంటారు, మేము వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అండ్ కొన్ని కొన్ని విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ షర్మిల గారు బౌండరీస్ ఎంత ఎక్స్ట్రీమ్ అయినా కూడా అధికార వైసీపీ ఏమి వాళ్ళ కంట్రోల్లో లేనటువంటి విమర్శలు అయితే ఖచ్చితంగా చేయడం లేదు. అండ్ ఇదే క్రమంలో తాజాగా ఈరోజు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు పక్కన ఒక మీడియా మిత్రుడు కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారికి సంబంధించిన ప్రశ్న అడిగినప్పుడు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సమాధానం విని నవ్వి నవ్వి బటన్ వచ్చింది. సీరియస్లీ ఆయన మాట్లాడుతున్నారు. లాస్ట్లో మీడియా మిత్రుడు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోయింది అనుకున్న పరిస్థితుల్లో మళ్ళీ దాన్ని బ్రతికించడం కోసం అని చెప్పి షర్మిలను తీసుకొని వచ్చారు అని చెప్పి అనుకుంటున్నారా అని అంటే సీరియస్గా పెద్దిరెడ్డి గారు ఇట్లా ఆయన సైడ్ తిరిగి చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ ఎట్లా బతుకుతారు అంటున్నారు. అంటే చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ ఎట్లా బతుకుతారు అని అంటూ కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయింది, దానికి పాడగట్టి దహన సంస్కారాలు చేసే రఘువీరారెడ్డి, కేవీపీ రామచంద్రరావు, గిడుగు రుద్రరాజు లాంటి వాళ్ళు ఉన్నారు. అయితే దానికి ఉట్టి పట్టుకునే వాళ్ళు ఎవరు దానికి ఉట్టి పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు. సో షర్మిలమ్మని తీసుకొని వచ్చారు, సో షర్మిలమ్మని తీసుకొని వచ్చారు అని చెప్పి అంటూ ఉన్నారు. కానీ ఆ కంపారిజను ఆ రెండు ఆ పది సెకండ్ల పాటు విజువల్స్ చూస్తే ఆ చెప్పడం భలే నవ్వొచ్చింది సీరియస్లీ. అయితే మంత్రి రామచంద్రారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీలో నలుగురు పేర్లు చెప్పడానికి కూడా ఎవరు గుర్తుకొస్తలేరు. అంటే ఎవరు పెద్ద యాక్టివ్గా లేరు కదా, ఎవరు గుర్తుకొస్తలేరు. వెనక నుండి ఒకరిద్దరు ఆ పేర్లు అందించారు, రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు అని చెప్పి ఆ పేర్లు అందించారు. సో ఆ ప్రాసెస్ పూర్తి చేయడం కోసం షర్మిలమ్మ వచ్చారంట. అంటే ఇప్పుడు షర్మిల గారు వచ్చిన తర్వాత ఇంకా అది మరింతగా అది మరింతగా కూరుకుపోతుంది, ఇంకా అది ఇంకా దాని ఉనికి కూడా ఉండదు అని మంత్రి గారి ఉద్దేశం కావచ్చు. అండ్ మరొక వైపు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగతంగా కూడా మమ్మల్ని టార్గెట్ చేస్తుంది అని చెప్పి సునీత గారు లాంటి వాళ్ళు అయితే వెళ్ళి హైదరాబాద్ పోలీసులు కూడా కంప్లైంట్ చేస్తే ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద రాహుల్ గాంధీ గారు కూడా ట్వీట్ చేశారు కదా. సో దాని గురించి కూడా మాట్లాడుకున్నాం. సో మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో ఉనికి కోసం కనీసం పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళ ప్రభావం అన్న చూపించాలి అని చెప్పి అయితే కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. వాళ్ళ ప్రయత్నాలకు ప్రజల నుండి ఎంతవరకు మద్దతు దక్కుతుంది అన్నది రాబోయే ఎన్నికల ఫలితాలు. ఆ ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ సాధించే ఓట్లను చూసి మనం ఒక అండర్స్టాండింగ్కి రావచ్చేమో.